కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
నాథ, వీర విశ్వామిత్ర మహర్షి కూతురు ఆయన స్వభావం తట్లైన స్వామి.
ఏమో దేవి, ఇదంతా ఇంద్రజాలమోలే ఉన్నది. సత్యకీర్తి ప్రళయకాల ధారాధార చారుమైన సింహనాథ విశ్వామిత్రుడు చేస్తామని మరి
ఇప్పుడు ఎక్కడికి పోయానురా? ఆపి అడుగులు పెట్టి మా ఆశ్రమమే కాక మా పాదములు కూడా అడ్డముట్టుతున్నావు దుష్ట. ఓరి దురమనాంధ వైవస్వత కుల కలంక, ఏమి రాని మాయా వినయములు, ప్రత్యక్షమైన వినయ స్మరణములు, పరోక్షమున నిందా పరిభాషణములా. ఇప్పుడు మా పాదములు మాత్రమే కాదురా, నీ దృష్టానేత్ర వలన మా సర్వాంగములు ఉన్నవి. ఓరి మాయావి, ఓరి మాయావి, మా అంగీకారం లేక మా ఆశ్రమంలో ప్రవేశించడానికి నీకెవరు అధికారం ఇచ్చునో తొందర చెప్పము. నీ రాజ్యాధికారములు తపస్సులో ఆయన పనికి వచ్చిననా? పనికి వచ్చిన నిన్ను బలగర్వంబున కన్నుగా ఇక నీ మాలలితోద్యాన లతా విధానమున నెల్లండ్రించి గగ్గోలుగా ఫలవృక్షంబుల సంపదల్చి కుసుమ వ్రాతములండ్రా కావలులై మా హరినార్భకంబుల వధింపంద్రోరా ఎక్కుచేతో ఇట్లాశ్రమమెల్ల అపేతనర్చుటియే కాక అర్ధే వచ్చిన నా కూతుర్ని వ్యర్థముకు పాటించుటకు నాలుగైదు గోయికలు బయలుదేరినట. నీ తాత ముళ్ళ వారికి ఏమి కట్టనతినివి? ఇంకెవ్వరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయా విహారములకై మా వంటి జరదారు ఆశ్రమని పరిగణాలయమి. భూచక్రంద రాజుల మా పాదాక్రాంతుల యుంద నీవు చక్రవర్తిని పదవిని విర్రవీగుతుంటే మా వంటి మునియాశ్రమలు పాడు నాకు దొరికి తెలిసింది కాదు ముని ద్రోహి. నీవే మార్చినను నీవేమే మార్చినను నీ వెంట తిరుగుతూ హింసకు వాడి పొట్ట పోషించుకుంటున్నా దుష్టవశిష్టుడనుకుంటేవా? లేక నీవు చేయు అపకృత్యముకు ప్రతివిధానం ఒప్పుకుంటుకు మేము సమర్థులమా?
మునీంద్ర, ఎరుగక చేసిన అపరాధమును క్షమింపుమయ్యా.
అపర బ్రహ్మ అపర బ్రహ్మయ విశ్వామిత్రుని యుగమా?
మునీంద్ర, అపర బ్రహ్మను నెరిగిన వారి అదరు మహాత్మా. జగమునందు మీ సృష్టి కాదు చూడా. రాజపంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి. జగమున అగ్ని తోడ దీటురాజా. దుర్యశము పేరదాచను
అయినదా అయినదా నీ వ్యర్థవాచాల ప్రసంగము? నేనపర బ్రహ్మణని అగ్నిమా తేజమునకు దీటురాకపోయినదని నిజముగా నీ వెరింగిన వాడి వైనచో ఎండ కన్నెరిగిన సుకుమార శరతాము తల్లి గుణాముద్దుల కూతురు ఎండడు వాడు రాజముని వశతింకవడలో ఆదరింపక పొగలుచే కండ కావడమున పొగలుచే మమ్ము కూడా గడింపక నాలుకలు కోయబోయినది మమ్ము ఎరింగి. ఓహో, అలాగైనా అలాగైనా నీ పక్షమే ఉపే పక్షభావం ఉండరాదు.
నాలుకలు కోయనున్న నీ నాలుకని ఇప్పుడే వేయి. నీ ముఖము చూసిన కొలది నేయి పోసిన అగ్గివోలే మా మనంబు భక్కు భక్కున మండుచున్నది నా దుర్మదాంత.
మునీంద్ర, నేను నడిచినవన్నీ తప్పులే అయినను క్షమాగుణ సంపన్నులకు మీ వంటి తపస్సులకు దీర్ఘకోపము చాలదు మహాత్మా. దారుణ పొగరు గలవాని ననజుడ మహాత్మా, పొగరు గలవాని ననజుడ పోలుగాదా. ఆ ఆ దీరకనడంగువాని సాయం భరదుడే. పడగ ఎత్తిన పాము సంపడదుగాని. చచ్చిపోయిన దానినే మహాత్మా, చచ్చిపోయిన దానినే చంపనేలా. ఆ కావున కావున నన్ను చేపట్టిన దాకా మీ పాద పద్మములు విడువన మహాత్మా, మీ పాద పద్మములు విడువజాలను.
ఔరా, ఏమి విని క్షమాగుణ సంపత్తి! కిరీటముపై తన్ని దుర్భాషలాడినను రవంతయైనను చెలింపకున్నాడు. అవును, విరాగులమై తపస్సు చేసుకునుచున్న మాకింతటి దీర్ఘకోపం వచ్చునట. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నీ ఎందే ఉండనిమ్ము. శరణాగత రక్షణ అవశ్య కర్తవ్యం కనుక నీ భయముడికి నిన్ను ఇప్పటికి చేపట్టుడాడము లేము. ఇందు మా ఉపదేశం వండుగలదు. నీవ దాని మేర తప్పక ప్రవర్తింతువేని మా కోపాన్ని నిశేషముగా చల్లారగలదు.
మహాత్మ, దేవర ధర్మోపదేశములు పరిగ్రహించడకు సిద్ధముగానే ఉన్నాడని, కాని పాపకార్యమునకు నన్ను మీరు పురుకొల్పుదురా మహాత్మా?
ఎట్టి పాపకృత్యములైనను మా ఆజ్ఞ వెనుక పుణ్యకృత్యములుగా మారవలసినదే.
ఆహా, మీరు అపరబ్రహ్మలు కదా.
ఫలా మా మహిళకు బాబుగా తెలిసినవి కదా. అన్యాలోచనలేలా అన్యాలోచనలేలా ఇచ్చితి వివాహం వాడుమా.
దైవమా, నా పాపము శాంతించును గాక.
నేడు నా కన్యారత్నముల సురూభవతుల గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రోభవల వయోచిత కళామత్తల్లుల భూరి సౌజన్య స్త్రీల వహింపు మింకన్ ప్రశస్త శ్రీ సుఖ భోగముల్. ఆ
మునీంద్ర, ఇది ఎందైనాను సరైన ఉపదేశమా మునీంద్ర? అంటన్గూడని మహాత్మా, అంటన్గూడని మాయ కన్నెలతోనా మేల్మేల్ పెళ్లి పేరంటారు. ఈ రవి వంశరాజుల యశ ప్రాకట్యమిప్పాదిలో అంటన్ కూడని వేల్పు సాక్షిగా వివాహంబైన ఇల్లాలి గొంతంటం కోసి తదన్య కన్యల తదన్య కన్యల వివాహం వాడుటే ధర్మమా?
ఓరి మూర్ఖ సత్యకీర్తి, నీవిప్పుడు లేని సంబంధం మాతో కల్పించుకుని నిర్భయంగా మాతో
తప్పు నాయన.
ఓరి చెడుగా, నీవు ఇప్పుడు నేను నీ శివుడు మా వంటి జగ సొంత.
కన్నులు తెరవను అంటే ఏం మహాత్మ? మునీంద్ర, ఎరుగక పలికిన వాని అపరాధమును క్షమింపుమయ్యా.
ఓరి కపటశీల, ఓరి కపటశీల, ఎంతటి కపట కృత్యము అనుయించుచుంటివి. పోనిమ్ము, మేమే తప్పులన్నీ క్షమించినారము, ఇక మా నిర్వర్తింపము.
మునీంద్ర, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిట్టి దురుపదేశము నరించుట పాడియా మహాత్మ. చూడుము, వంశము నిలుపలే కదా.
వివాహంబు అరయ వంశము నిలుపలేక వనవాసంబు అట్టి వైవాహిక స్ఫురణంబు ఇప్పటికెన్నడో జరిగే సత్పుత్రుడు పుట్టన్. వయపరిపాకంబును తప్పుతున్నయది. ఈ ప్రాయమున మహాత్మా, ఈ ప్రాయమున వర్ణ సంకర పుల్వేణిని ఏల చుట్టదవు నా కంఠమున కౌశికా. మునీంద్ర, ఇహ పరముల రెండింటికి చెడు మార్గమును నేల త్రొక్కమందురయ్యా. దురంతమైనటి పాపకర్మం ఆచరించి దురంతమైనటి పాపకర్మం ఆచరించి ముందు పరసౌఖ్యమును కూడా చెడు ముందురా మహా.
ఓరి మూర్ఖ, నీ మేలు నీవు చూసుకోలేకున్నాడు. ఎప్పుడో వచ్చు స్వర్గ సౌఖ్యములకు నమ్మి ఇప్పుడు కంటికి కనపడుతున్న సామ్రాజ్యాది ఉత్తమ భోగం విడిచి వెర్రివాడెందైనా కలడా? ఆ కలడా? నా కుమార్తెలు పరిణయమాడకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గ ద్వారములు తెరచబట్టబడుకుని గుడ్డివాయం. నీ వంటి తుచ్చ రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడా రాజ్యాంతే నరకం ధ్రువం. కావున వ్యర్థ ప్రతివాదములు చాలించి మా ఆజ్ఞ ప్రకారం ఈ పంచమకను పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్యాది ఉత్తమ భోగంతో పాటుగా ఈ అంగనము భోగం వేచ్చగా యథేచ్ఛగా ఏడాది కన్ని కలగండ్లు.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళున్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.